ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
వర్మ ట్రావెల్స్ ఆధ్వర్యంలో దోదాం యాత్ర. ఉత్తరాంధ్ర నుండి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం వేలాది మంది భక్తులు యాత్ర ముగించుకొని కేదార్నాథ్ దర్శనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మధురవాడ కళింగ కోమటి సంఘం ప్రధాన కార్యదర్శి పొట్నూరు గణేష్ మరియు నెంబర్ కోరాడ వెంకటరమణతో పాటు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. బద్రీనాథ్ మరియు కేదార్నాథ్ యాత్ర భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఆధ్యాత్మికంగా సుసంపన్నం చేసే తీర్థయాత్ర. ఇది ఉత్కంఠభరితమైన సహజ సౌందర్యం మరియు మతపరమైన ప్రాముఖ్యతకు ప్రసిద్ధి చెందింది. ఈ ప్రయాణం భక్తులను సుందరమైన హిమాలయ భూభాగం గుండా తీసుకెళ్తుంది. ఇది లోతైన ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తుంది. చమోలి జిల్లాలో ఉన్న బద్రీనాథ్ భారతదేశంలోని అత్యంత పవిత్రమైన హిందూ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇది విష్ణువుకు అంకితం చేయబడింది మరియు చార్ధామ్ యాత్రలో భాగం. యాత్రికులు మంచుతో కప్పబడిన శిఖరాలతో చుట్టుముట్టబడిన పవిత్ర బద్రీనాథ్ ఆలయాన్ని సందర్శిస్తారు, ఆశీర్వాదం పొందడానికి మరియు భక్తిలో మునిగిపోతారు. రుద్రప్రయాగ జిల్లాలో ఉన్న కేదార్నాథ్ శివుడికి అంకితం చేయబడింది మరియు చార్ధామ్ యాత్రలో మరొక ముఖ్యమైన స్టాప్. కేదార్నాథ్ ఆలయం కఠినమైన కేదార్ లోయ మధ్య ఉంది మరియు ట్రెక్ ద్వారా లేదా గుర్రంపై చేరుకోవచ్చు. బద్రీనాథ్ మరియు కేదార్నాథ్ యాత్ర కేవలం భౌతిక ప్రయాణం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ప్రయాణం కూడా. ఇది స్వీయ ప్రతిబింబం మరియు దైవంతో అనుసంధానానికి అవకాశాన్ని అందిస్తుంది. ప్రశాంతమైన ప్రకృతి దృశ్యాలు, ఉప్పొంగే నదులు మరియు ప్రశాంతమైన వాతావరణం ఈ పవిత్ర తీర్థయాత్రను చేపట్టే వారందరికీ లోతైన అనుభవంగా మారుస్తాయి. ఈ కార్యక్రమంలో సింహాద్రి రామచంద్రరావు, సింహాద్రి వైకుంఠరావు, వడ్డీ రమేష్, పొట్నూరు నరసింహమూర్తి, పొట్నూరు రమాకాంత్, పొట్లూరు అప్పన్న తదితరులు పాల్గొన్నారు.
పుస్తకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ